హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాయంత్రం వరకు అక్కడే గడిపి బయలుదేరడానికి సిద్ధమయ్యారు గిరిధర్ దంపతులు. ఫోన్ చేసి పిలవగానే వచ్చినందుకు thanks బావా అన్నారు ప్రభుదేవ గారు. నువ్వు ప్రత్యేకంగా పిలిచావు, రాకుండా ఉంటానా ప్రభు అని గిరిధర్ గారు ఆయన్ని కౌగిలించుకున్నారు. వెళ్ళొస్తామేమన్నా, బాయ్ అభిలాష, జ్యోతి, మనం త్వరలోనే మళ్ళీ కలుద్దాం అని చెప్పి కొడుకు నుదుటిపై ముద్దు పెట్టి భర్తతో కలిసి వెళ్ళిపోయారు ఆమని గారు. అమ్మ, ఆంటీ నీతో ఎందుకలా అన్నారు అని తల్లిని అడిగింది లాష. శ్రావణ్ గురించి, అతనితో పెళ్లి చూపుల గురించి ఆమ్ని గారు చెప్పడంతో కూతురు ముందు ఆ విషయం చెప్తే ఇంటిని రచ్చ చేస్తుందని భయపడి అభి శశాంక్ల పెళ్లి గురించి మాట్లాడుకుంటే మనం ఇక్కడే ఉంటాం కదా లాష, అందుకే ఆవిడ అలా చెప్పి వెళ్ళిపోయారంతే. నాన్న వచ్చే టైం అయింది, మనం కూడా వెళ్దాం పదా కూతురితో అని ఇంట్లో వాళ్ళకి బాయ్ చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోయారు వాళ్ళు. అభి ఫ్రెష్ అయ్యి పిలుపుల కోసం వెళ్ళు. అలాగేనమ్మా అని తన రూమ్కి వెళ్ళింది అభిజ్ఞ. పిలుపులేంటి మామయ్య? వాయనం ఇవ్వడానికి ముత్తైదులో అభి వెళ్ళి బొట్టు పెట్టి పిలుస్తుంది శశాంక్, దాన్నే పిలుపులంటారు. ఓ ఓకే మామయ్య, నేను వర్కౌట్ చేసి ఫ్రెష్ అవ్వాలి అని చెప్పి కామన్ బాల్కనీలోకి వెళ్ళాడు శశాంక్. ట్రెడ్మిల్, సైక్లింగ్ చేసి ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చేసరికి హాల్లో ఆడవాళ్ళు కనిపించేసరికి షై అయిగా ఫీల్ అయిన శశాంక్ అభిజ్ఞ కోసం వెతికాడు కళ్ళతోనే. తను ముత్తైదులకి బొట్టు పెడుతూ కనిపించింది. ఇప్పుడు నాకు కాఫీ లేనట్టేనా నీరసంగా అనుకుని వెనక్కి తిరిగిన అతన్ని శశాంక్ అని పిలిచారు ప్రభుదేవ గారు. వెనక్కి తిరిగిన ఆయన వైపు చూసి శశాంక్కి ప్రభుదేవ గారి చేతిలో కాఫీ కప్ కనిపించి కళ్ళు మెరిశాయి. ప్రభుదేవ గారు అతని దగ్గరికి వచ్చి కాఫీ తీసుకో కప్పు ఇవ్వడంతో thanks మామయ్య అన్నాడు నవ్వుతూ. మామయ్య అన్న మాటకి అతని వైపు చూసిన అమలక్కలు, అభి ఆ అబ్బాయి ఎవరు, మీ నాన్నని మామయ్య అని పిలుస్తున్నాడు అని అడిగారు. ఆ మాటకి అభిజ్ఞ ఇబ్బందిగా నవ్వి మా అమ్మ అన్నయ్య కొడుకు పిన్నిగారు అని చెప్పింది. గుడిలో తల్లి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని పిల్లాడు దొర జాంపండులో నిగనిగమంటున్నాడు. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాడేమో అడగాలి అంది అభిజ్ఞకి పిన్ని వరుస అయిన ఆంటీ. మొన్నే కదా పిన్ని నీ కూతుర్ని డిగ్రీలో చేరింది, అప్పుడే పెళ్ళేంటి అంది అభిజ్ఞ ఆశ్చర్యంగా. చదివేముందులే అభి, పెళ్ళయ్యాక కూడా చదువుకుంటుంది. ఇలాంటి కుర్రాడు ఎక్కడైనా దొరుకుతాడా, ఎంత తెల్లగా ఉన్నాడో అంది ఆవిడ శశాంక్ అందాన్ని తెగ చూస్తూ.
నేనంటుంది చదువు గురించి కాదు, వయసు గురించి అంది అభిజ్ఞ ఉక్రోషాన్ని ఆపుకుంటూ. మా అంటే 9-10 ఏళ్ళు పెద్దోడు అయ్యుంటాడు అంతే కదా! మా కాలంలో 15 ఏళ్ల పెద్దోళ్ళని చేసుకోలేదా ఏంటి? వామ్మో, ఈవిడేంటి ఇలా మాట్లాడుతుంది అనుకున్న అభిజ్ఞ, మీరు అనుకుంటే సరిపోతుందా పిన్ని? మీ కూతురు మా శశాంక్ కూడా అనుకోవాలి కదా అంది నవ్వుతూనే వెటకారంతో. అభిజ్ఞ మొహంలో భావాలు గమనించిన శశాంక్ నవ్వుకుంటుంటే, నా అల్లుడికి నా కూతుర్ని ఇవ్వాలని మేమెప్పుడో మాట్లాడుకున్నాం. మీ అమ్మాయి చదువు అయ్యాక వేరే మంచి అబ్బాయితో పెళ్లి చేయక్క అన్నారు అక్కడికి వచ్చిన యమునగారు. అవునా, మంచి అబ్బాయిని మిస్ అయ్యానే అన్న ఫీలింగ్ పిన్నిగారిదైతే, మరి చెప్పవేంటి వదినా, అభికి ఈ పిల్లాడు మంచి ఈడుజోడు అన్నారు అందులోనే ఒక ఆవిడ. సంబంధం ఖాయం చేసుకున్నారా అని అడిగారు ఇంకో ఆవిడ. ఖాయమైనట్టే అక్క, అన్నీ కుదిరితే ఈ నెలలోనే నిశ్చితార్థం చేసుకుంటాం. తల్లి మాటకి నోరు తెరిచింది అభిజ్ఞ. కానీ వెంటనే అందరి మధ్యలో ఉన్నానని గ్రహించి వెంటనే నోరు మూసేసి, మా అమ్మ ఏంటి ఇలా చెప్తుంది అందరికీ అనుకుంది విసుగ్గా. ఇంతకీ అబ్బాయి ఏం చేస్తుంటాడక్క అని అడిగింది దట్ పిన్ని. అమెరికాలో బిజినెస్ చేస్తున్నాడు. అమెరికాలోనా? ఏం బిజినెస్ వదినా అంది ఒక ఆవిడ ఆశ్చర్యంగా. సాఫ్ట్వేర్ బిజినెస్ చేస్తున్నాడు వదినా అని చెప్తూనే ఒక్కొక్కరికి వాయినాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు యమునగారు. వాళ్ళ మాటలు సగంలో ఉండగానే ప్రభుదేవ గారితో పాటు కామన్ బాల్కనీలోకి వెళ్ళిన శశాంక్ ఆయనతో బిజినెస్ మాటలు మాట్లాడాడు. ఓ ముత్తైదులు వెళ్ళాక శశాంక్కి కాఫీ ఇవ్వనే లేదు. బాబుకి కాఫీ ఇచ్చేసిరా అభి అని చెప్పారు ఆవిడ. ప్రభుదేవ గారు శశాంక్కి కాఫీ ఇచ్చింది చూడకపోవడంతో, నాన్న ఇచ్చారమ్మా, మనం డిన్నర్కి ప్రిపేర్ చేద్దాం పదా. మధ్యాహ్నం చేసిన కర్రీస్ ఉన్నాయి కాబట్టి అందరి కోసం చపాతీ చేస్తాను. నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకో. తర్వాత మార్చుకుంటానమ్మా, నువ్వు పిండి కలుపు, నేను వాటర్ బాటిల్స్ నింపుతాను అని ఖాళీ అయిన బాటిల్స్ తీసుకుని ప్యూరిఫైయర్ దగ్గరికి వెళ్ళింది అభిజ్ఞ. డిన్నర్ చేశాక గార్డెన్లో వాకింగ్ చేస్తున్న శశాంక్ని చూస్తుంది అభిజ్ఞ. ఇతనేంటి వాకింగ్ చేస్తున్నాడు, ఈరోజు ఫుడ్ హెవీ అయినందుక అనుకుని అతని దగ్గరికి వెళ్ళింది. తిన్న ఫుడ్ అరగడానికి వాకింగ్ చేస్తున్నారా శశాంక్? ఈరోజు ఫుడ్ చాలా హెవీ అయింది అభి, అందుకే ఈ వాకింగ్. ఈవినింగ్ వర్కౌట్ చేస్తారేమో కదా? అవును, కానీ అది సరిపోలేదు, అందుకే వాకింగ్. ఒకటి అడగనా? ఏంటి? ఈ అమ్మ అంటే మీకు ప్రేమ ఎక్కువ, మీ అమ్మకి కూడా మీరంటే ప్రేమ ఎక్కువే. మరి ఎందుకు మీ పేరెంట్స్కి మీరు దూరంగా ఉండటం?
నేను మమ్ డాడీని అమెరికా రమ్మన్నాను కానీ వాళ్ళు ఇండియా వదిలి రానని చెప్పేశారు. అందుకే వాళ్ళని ఫోర్స్ చేయట్లేదు. ఒకవేళ చూడాలి అనిపిస్తే వాళ్ళైనా వస్తారు. లేకపోతే నేనైనా రప్పించుకుంటాను. మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు శశాంక్. మీకోసం వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ అంటారా? ఒకసారి ఆలోచించండి. మీరు బిజినెస్ స్టార్ట్ చేశాక మాన్సూన్ కట్టించి వాళ్ళని అందులో ఉంచారు, బానే ఉంది. మరి ఆ ఇండ్లు కట్టడానికి కారణమైన కొడుకు వాళ్ళతో లేకపోతే వాళ్ళకి బాధగా ఉండదా? ఆంటీ అంకుల్ సొంత ఇంట్లో ఉన్న చిన్న ఇంట్లో ఉండేవాళ్ళు. అందులో వాళ్ళు చాలా హ్యాపీగా మీతో కలిసి గడిపారు. మరి ఇప్పుడు అంత పెద్ద మాన్సూన్లో అన్నీ ఉన్న వాళ్ళకి మీరు లేరన్న బాధ ఉంటుంది కదా! అందుకే కదా వాళ్ళని కూడా అక్కడికే రమ్మని చెప్పింది. కానీ వాళ్ళు రావట్లేదు. నేనేం చేయమంటావు అన్నాడు విసుగ్గా. మీరు సరిగ్గా ఆలోచించట్లేదు శశాంక్. మీరు మీ అమ్మా నాన్నని అక్కడికి రప్పించుకోవాలని అన్న థాట్ నుండి మీరు ఇక్కడికి రావాలి అన్న థాట్లోకి రండి. నేను నా కోసం చెప్పట్లేదు. ఆంటీ అంకుల్ మధ్య వయసు వ్యక్తులు వాళ్ళకు ఇప్పుడు కావాల్సింది లగ్జరీ లైఫ్ కాదు, పీస్ఫుల్ లైఫ్. మీ పెళ్లి చేసి వచ్చే కోడల్లో కూతుర్ని చూసుకుంటూ పుట్టబోయే మనవళ్ళ కోసం ఆశపడుతున్నారు. మీకు ఇవేవీ అర్థం కాక మీ అమ్మా నాన్నల్ని మిస్ అవుతూ వాళ్ళని అమెరికా తీసుకెళ్లాలని చూస్తున్నారు. ఎందుకో నాకు ఇక్కడ కంఫర్ట్గా ఉండట్లేదు అభి. అది మీరు పెరిగిన వాతావరణం వల్ల అలా అనిపిస్తుంది, నేను గమనించాను. ఆంటీ వాళ్ళని ఇక్కడికి అక్కడికి తిప్పడం వాళ్ళ ఏజ్కి కరెక్ట్ కాదు. ఒక్క మాట మీరు ఇక్కడ ఉంటానని చెప్పండి. వాళ్ళెంత సంతోషిస్తారో తెలుస్తుంది. మిమ్మల్ని నేను దేనికి ఫోర్స్ చేయను శశాంక్. మీరే ఆలోచించుకోండి. ఏ డిసిషన్ అయినా మీతో పాటు అందరూ హ్యాపీగా ఉండేలా తీసుకోండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మధ్యాహ్నం మీకు తినిపించేటప్పుడు ఆంటీ కళ్ళల్లో మిమ్మల్ని ఎంత మిస్ అవుతున్నారో చూశాను. అందుకే చెప్పాను. ఆంటీ కళ్ళల్లో మిస్సింగ్ ఫీలింగ్ చూసిన నువ్వు ఆంటీ కొడుకు కళ్ళల్లో ప్రేమ చూడట్లేదా అన్నాడు ఉక్రోషంగా. ఏమో నాకు కనిపించట్లేదు. కనిపించాక బాగా చూస్తానులేండి అని చెప్పి వెనక్కి తిరిగింది అభిజ్ఞ. అదే ఉక్రోషంతో తన నడుం గిల్లాడు శశాంక్. ఆ అని అరిచి అతని వైపుకి కోపంగా తిరిగి చూసింది అభిజ్ఞ. నా ప్రేమ కనిపించట్లేదా నీకు అంటూ కోపంగా అడిగాడు తన్ని. కనిపించట్లేదు అంది మొండిగా. ఎప్పుడు నా లవ్ని గుర్తిస్తావు? మీ కళ్ళల్లో నా మీద ప్రేమ స్పష్టంగా కనిపించినప్పుడు మిమ్మల్ని విడిచి నేను ఉండలేను అనుకోవాలి. అంతలా ప్రేమించండి. ఇదంతా నువ్వు కావాలనే చేస్తున్నావని నాకు తెలుసు సత్యభామ. ముందే నీకు చెప్పాను కదా, లివ్ ఇన్ అయిపోయే వరకు నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసేలా చేయకపోతే నా పేరు శశాంక్నే కాదని బాగా గుర్తుపెట్టుకో అని తన బుగ్గను కొరికి ఇంట్లోకి వెళ్ళాడు. అబ్బా ఎలా కొరికాడో మంటలో. ఇప్పటి వరకు మంచిగానే ఉన్నాడు.
అంతలోకే కోపం వచ్చింది ఇతనికి. కోపంగా అనుకుని ఇంట్లోకి వెళ్ళింది అభిజ్ఞ కూడా. ఇంట్లో నుండి లెహంగా వేసుకుని నడుచుకుంటూ వెళ్తే రోడ్డు మీద పోయే వాళ్ళ ముందు ఎబ్బెట్టుగా ఉంటుందని డ్రెస్తో పాటు కావాల్సినవి కూడా కవర్లో వేసుకుని నార్మల్ డ్రెస్లో అభిజ్ఞ ఇంటికి వచ్చి తన రూమ్కి వెళ్ళింది లాషా. లాషా రావడంతో తన్ని రెడీ చేస్తూ తనతో రెడీ చేయించుకుంది Abhignya. Maroon and cream colour లెహంగాలో Lasya ready అయితే navy blue and silver colour లెహంగాలో Abhignya ready అయింది. ఇద్దరు రెడీ అయ్యాక స్టెప్స్ దిగుతూ కిందికి వస్తున్న వాళ్ళని వీడియో కాల్లో శశాంక్తో మాట్లాడుతున్న శ్రవణ్ చూశాడు. అనుకోకుండా ముందు అభిజ్ఞ ఉండడంతో తను కనిపిస్తే వెనక రెండు మెట్లు పైనున్న లాషను చూడబోతుండగా సడన్గా తను వెనక్కి తిరిగింది. ఓనీ రైలింగ్కి చిక్కుకోవడంతో శశాంక్ ఆ గర్ల్ ఎవరు అని అడిగాడు శ్రవణ్. వెనక్కి తిరిగి చూసిన శశాంక్కి అభిజ్ఞ కనిపించడంతో తను అభిరా, ఇంకా తన వెనక ఉంది తన ఫ్రెండ్ లాషా అని చెప్పాడు. అభిజ్ఞని చూసిన శ్రవణ్ చెల్లి క్యూట్గా ఉందిరా అని చెప్తూ 1 ఇంచ్ లాషా నడుము వంపు కనిపించేసరికి అతని గుండెల్లో వీణలు గట్టిగా మోగాయి.